నాడేమో ప్రభుత్వ భూములు పెద్దలిచ్చిన ఆస్తని, జాతి సంపదని, చచ్చిపోతే బొంద పెట్టడానికి జాగుండదని రేవంత్ రెడ్డి గారు చాలా గొప్పగా సుభాషితాలు చెప్పారు. ఇవాళనేమో అధికారంలో రాగానే బరాబర్ భూములు అమ్ముతామంటున్నారు.
అరే నీకు చెప్పక చెప్పకపోతే భయపడితే ఎట్లా? చెప్పకపోతే భయపడితే ఎట్లా సార్? సార్ సార్ హరీష్ రావు గారు అమ్మకాల గురించి ఇతర విషయాలు చెప్తున్నారు. నేను ఒకటే విషయం, మీరు పర్మిషన్ తోని రెండు విషయాలు చెప్తా సార్ మీకు. మన తెలంగాణ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఔటర్ రింగ్ రోడ్డుని కమిషన్ కక్కుర్తి పడి ఏడు వేల మూడు వందల కోట్లకు రోడ్డు నమ్మిన ధర చరిత్ర ఈయన సార్ వీళ్ళది. రెండవ రెండవ సార్ రెండవది ఇక భూముల అమ్మకాలు, కోకాపేటల యాక్షన్లు, వీళ్ళ బినామీలు వంద కోట్ల లెక్క పెట్టిన భూముల చరిత్ర మేము చెప్తాం, మా రిప్లై చెప్తాం. హరీష్ రావు గారు రో దేశంలో, రాష్ట్రంలో, మన దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ కూడా మీ కట్టిన రోడ్డు విలువ అధ్యక్ష, ఆ కన్స్ట్రక్షన్ కాస్తే ఆరు వేల ఐదు వందల కోట్లు. రోడ్డు ల్యాండ్ ల్యాండ్ ఎక్వేషన్ కలితే కదా ఆ రోడ్డు ఆ రోడ్డు విలువ రోడ్డు విలువ లక్ష కోట్ల పైన ఉంటుంది అధ్యక్ష. రోడ్డు నమ్ముకుంటారు అధ్యక్ష ఎవరైనా? ఈయన ఈయన భూముల అమ్మకాలు.